అందరికీ నమస్కారం. అయితే ఈరోజు చాలా బాధాతప్తమైన హృదయంతో పాత్రికేయ సోదరులకు తెలియజేయనిది ఏమనగా, గత 6-7 సంవత్సరాల నుండి మేము గతంలో టీడీపీలో సర్పంచ్గా కొనసాగుతున్న సమయంలో బిఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారి ఆశయాల సాధన కోసం, మా మండల అభివృద్ధి కోసం ఆశించి బిఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాలుగా బిఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో మండలాభివృద్ధి కొరకు ఎన్నో రకాల అంశాలపై స్థానిక ఎమ్మెల్యే గారితో చర్చించి కొన్ని సాధించడం జరిగింది, కొన్ని సాధించలేకపోవడం జరిగింది. అయితే ఈరోజు ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా బిఆర్ఎస్ పార్టీలో పనిచేసే, కష్టపడి పనిచేసే నాయకులకు సరైన గౌరవం దక్కడం లేదు. కార్యకర్తల నుండి నాయకుల వరకు సరైన గౌరవం దొరకడం లేదు. దానికి మొట్టమొదటి కారణం పార్టీలో క్రమశిక్షణ లేకపోవడం. కేవలం డబ్బు, దర్పం, ఆహభావాలు ప్రదర్శించి పై స్థాయి నాయకులను, ఎమ్మెల్యే స్థాయి నుండి పై స్థాయి వారిని 24 గంటలు కలుస్తూ పార్టీకి పనిచేయకుండా కేవలం నాయకుల మెప్పు కోసం మాత్రమే వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేసే నాయకులకు మాత్రమే పార్టీలో సముచిత స్థానం ఇస్తున్నారు. మాలాంటి కింది స్థాయి ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యల మీద మాట్లాడుతూ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ అటు పార్టీకి ఇటు ప్రజలకు అనుసంధానంగా కష్టపడే వారికి పార్టీతో సముచిత స్థానం లేదు. మరి గత 3 సంవత్సరాల నుండి నాకు స్థానిక ఎమ్మెల్యే శ్రీపట్నం, మాజీ ఎమ్మెల్యే శ్రీపట్నం నరేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ ఉమ్మడి మండల పార్టీ బాధ్యతలు అప్పగించినారు. నాకు అప్పగించిన బాధ్యతను నేను ఏ కోశాన పార్టీ బాధ్యతల్ని నుంచి తప్పించుకోకుండా పార్టీ ఇచ్చిన ప్రతి బాధ్యతని నా సొంత బాధ్యతగా మోస్తూ నా నుండి వీలైనంత వరకు ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ ఇటు కార్యకర్తలకు కానీ అటు ప్రజలకు కానీ తీసుకెళ్లడం జరిగింది.